ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
జనం వాయిస్ న్యూస్కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలోని కొత్తపేట గ్రామ గ్రామ పంచాయతీలోని రైతు వేదిక దగ్గర లిస్టులో ఉన్న రైతులకే యూరియా ఇస్తున్నారనే సమాచారంతో కస్తూ నగరం గ్రామానికి చెందిన మురళి రైతు ఉదయం సుమారు ఐదు గంటలకు క్యూలో నిలబడి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు టోకెన్లు తీసుకుని ఆటో కోసం రోడ్డుకు వెళ్ళి వచ్చే లోపల యూరియా కట్టలు లేవని చెప్పడంతో ఆ రైతు లిస్టులో ఉన్న రైతులకే ఇచ్చారు కదా, నాకు టోకెన్ ఇచ్చాక యూరియా కట్టలు ఎందుకు లేవని అడిగాడు. కొన్ని టోకెన్లు వారికి సంబంధించిన వారికి ఇవ్వటం వల్లనే యూరియా లేకుండా అయ్యిందని లిస్టులో ఉన్న రైతులు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. సొసైటీలో ఉన్నవారు మాకు సంబంధం లేదని చెప్పడంతో సంబంధించిన అధికారులకు ఫోన్ చేసి ఫలితం లేకపోవడంతో ఆ రైతు ఆవేదన చెందుతున్నారు.
పడతారు, బిల్లు లెక్క పడతారు వాళ్ళు.
బిల్లులు లెక్క పెడతారో ఏం చేస్తారో, బిల్లు రాసుకున్నా బయటికి పోయి వచ్చేలోపు కట్టలు అయిపోయినాయి చెప్తున్నా. ఒక్క పట్టా ఒక పట్టాకు ఒక బస్తా మాత్రమే తీసుకున్నా. ఎక్స్ట్రా ఇన్ఫ్లుయెన్స్ ఏదో మాజీ సర్పంచ్ అని చెప్పి ఒక బస్తా కూడా ఎక్స్ట్రా అడగలే. ఒక పట్టాకు ఒక బస్తా మాత్రమే తీసుకున్నా. మళ్ళీ వచ్చేటప్పటికి బస్తాలు అయిపోయినాయి అంటారు.
అన్ని బస్తాలు అయిపోయినాయి.
అయిపోయినాయి అంటారు కదా.
ఎన్ని బస్తాలు?
నాకు నాకు పది బస్తాలు రావాలి. పది పట్టాల పేరు మీద పది బస్తాలు తీసుకున్నా నేను. ఒక్కటి కూడా అడిషనల్ తీసుకోలేదు. నా పది పట్టాలు నాకు ఇవ్వండి, దానికి ఎవరు బాధ్యత వహిస్తారో వహించండి. నాకు కావాలి యూరియా బస్తాలు. టిఫిన్ చేసి వచ్చేలోపు ఇక్కడ కట్టలు అయిపోయినాయి అంటున్నారు
ఎక్కడ
గన్నంపల్లి.
అన్నపల్లి కట్టలేకపోవడానికి మీకే మీ కార్డు మీకు ఇస్తారు కదా.
మరి అదే కదా ఇప్పుడు నేను చెప్పేది
మీ మీ టోకెన్ మీ టోకెన్ మీకు ఇస్తారు కదా. మీరు
సార్. టోకెన్లు ఉన్న దగ్గర బిల్ ఆటో ఫోన్ ఆటోకి లేట్ అవుతుంది అంటే చేసి వచ్చిన బిల్ రాసి అయిపోతాయి. మరి ఏమో వాళ్ళు
గబగబా తీసుకుని వెళ్ళిపోతే అయిపోయింది కదా.
పబ్లిక్
నేను ఏమంటున్నా
ఇప్పటి వరకు బస్తాలు డిస్ట్రిబ్యూషన్ జరిగింది సార్, వస్తాయి కదా అని చెప్పేసి వెయిట్ చేసుకుంటున్నా. నేను లైన్లో వచ్చేటప్పటికి బ్రదర్ బస్తాలు అయిపోయినాయి హమాలి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళని అడిగినా వాళ్ళేమో ఆ టోకెన్లన్నీ కూడా ఒకసారి చెక్ చేస్తామని వాళ్ళు అంటున్నారు.
లేదు లేదు, మీకు ఇచ్చిన కోట మీదే, వేరే వాళ్ళకి ఇవ్వడానికి కూడా లేదు.
ఏది మరి చూడండి ఒకసారి మాట్లాడండి. మరి ఏ వాళ్ళతో మాట్లాడతారు.
ఇంటి పేరు
కోట ఉదయ్. ఏడు
ఎన్ని?
ఐదు.
ఏ పంచాయతీ?
పంచాయతీ కాదన్న, సొసైటీకి. ఆడ కట్టాలు తక్కువ పడ్డాయి, ఆడ వేసుకెళ్తారు.
ఆహా, ఎక్కడ పంచాయతీ అది? సొసైటీ ఒక్కసారి
అవి ఫయాజ్ ఉన్నాడు, ఏ అడుగు.
రమ్మను ఒకసారి.